పోతున్నాయని భారీ వాహనాలు నిలిపివేత. మరి వీటికి పేపర్స్ ఉన్నాయో లేవో కూడా తెలియని వైనం. మరి తక్షణమే అధికారులు, మరి విశాఖ డైరీ మిల్క్ వ్యాన్ ఇక్కడ ఆగిపోయి ఉంది, దీని మీద తక్షణం చర్యలు తీసుకోవాలి. వాళ్ళ పేపర్స్ లేకపోతే ఆ నెంబర్ ప్లేట్ మీద కేసు రాసి మరి చలానా కట్టించుకొని పంపించాలి తక్షణమే. లేదంటే ఇది మిల్క్ ప్రోడక్ట్ కాబట్టి ప్రజలకు భారం అవుతుంది. అది రైతుల తాలూకు పాలు కాబట్టి, సొసైటీ కాబట్టి దీని మీద తక్షణమే చర్యలు తీసుకొని పంపించాల్సి ఉంది. ఈ భారీ వాహనాలు మరి అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ కొన్ని వాహనాలు మాత్రం నిలిపేయడం జరిగింది. ఇది అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం సత్యనాపురం గ్రామం. ఇది ఏలేరు కాలువ వద్ద ఉన్న రహదారి. ఇది వైనం చూస్తుంటే మరి పేపర్స్ లేక ఆపినట్టుగా కనబడుతుంది. కానీ ఇక్కడ భారీ వాహనాలు వారి సైడు రాకూడదన్నది ఇక్కడ ఆంక్షలు ఉన్నాయని పోలీసు అధికారులు చెప్తా ఉన్నారు.